కాకినాడ జిల్లా సామర్లకోటలో గల రాక్ సిరామిక్స్ లో గత 18 సంవత్సరాలుగా పనిచేస్తున్న ఉద్యోగులను ఎటువంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా తొలగించడం తగదని బాధిత ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ ఏప్రిల్ 15వ తేదీన రాక్ సిరామిక్స్ గేటు వద్ద కొంతమందిని విధులు నిర్వర్తించకుండా ఆపివేయడం జరిగిందని తెలిపారు. 10 నుంచి 18 సంవత్సరాలుగా పర్మనెంట్ ఎంప్లాయీస్గా వర్క్ చేస్తున్న తమను అర్ధాంతరంగా ఉద్యోగాల నుంచి తీసివేయడం జరిగిందని తెలిపారు. అనంతరం కాకినాడ లేబర్ ఆఫీస్కి వెళ్లి ఫిర్యాదు చేయడం జరిగిందని తెలియజేశారు. లేబర్ ఆఫీస్ అధికారులు ఏలూరు హెడ్ ఆఫీసులో ఫిర్యాదు చేసి జేసీఎల్ దగ్గర రెండుసార్లు జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేశారని తెలిపారు. జేసీఎల్ యాజమాన్యంతో మాట్లాడి ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవాలని తెలియజేయడం జరిగిందన్నారు. కానీ యాజమాన్యం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని తెలిపారు. యాజమాన్యం కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తోందని, స్థానికులను ఉద్యోగాల నుంచి తీసేసి వలసదారులను ఉద్యోగంలో నియమించడం ఎంతవరకు సమంజసమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉద్యోగస్తుల ఆవేదనను అర్థం చేసుకుని తీసివేసిన ఉద్యోగులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చంద్రశేఖర్ అండి. మేము ఆర్ఏకే సెరామిక్స్ సామర్లకోటలో గత 10 నుంచి 18 సంవత్సరాలుగా ఒక పర్మనెంట్ ఎంప్లాయీస్గా పనిచేస్తున్నామండి. గత ఏప్రిల్ 15వ తారీఖున ఒక సెక్యూరిటీ ద్వారా గేటు వద్ద, ఆర్ఏకే గేటు వద్ద 40 మందిని నిలుపుదల చేశారండి. నిలుపుదల చేసిన తర్వాత మేమందరం వెళ్ళి కాకినాడ లేబర్ ఆఫీస్ వద్ద ఫిర్యాదు చేసామండి. మిమ్మల్ని ఏ తప్పు, మాది ఏ తప్పు లేకుండా ఒక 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 ఏమీ మాకు ఒక ముందస్తు ఏమీ నోటీస్ ఏమీ లేకుండా ఇలా నిలుపుదల చేశారని చెప్పేసి మీ కాకినాడ లేబర్ ఆఫీస్ వద్ద కంప్లైంట్ చేసామండి. వాళ్ళు ఏలూరు హెడ్ ఆఫీస్లో ఫిర్యాదు చేసి మాకు జేసీఎల్ దగ్గర 2 సార్లు జాయింట్ మీటింగ్ అరేంజ్ చేశారు. ఇప్పటికి 2 సార్లు అయ్యింది సార్. 2 సార్లు కూడా వాళ్ళు జేసీఎల్ మేడం గారు ఆవిడ మీరు కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా కార్మికులు తొలగిస్తున్నారు, మీరు విధుల్లోకి తీసుకోవాలి ఎంప్లాయీస్ అందరినీ కూడా చెప్పేసి యాజమాన్యం వారితో చెప్పడం జరిగిందండి. కానీ యాజమాన్యం మాత్రం ఏమాత్రం స్పందించట్లేదు. ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం 75% స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వమని చెప్తుంటే ఆర్ఏకే సెరామిక్స్ మాత్రం స్థానికులను తొలగించి వలస కార్మికులకు ఉద్యోగాల్లో పెట్టుకుంటుందండి. వలస కార్మికులకు ఉద్యోగాలు పెట్టుకుంటుందండి. ఎంప్లాయీస్ తొలగించిన ఎంప్లాయీస్ అందరూ కూడా అండి 40 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల ఉన్న వాళ్ళండి, వయసు ఉన్న వాళ్ళందరూ కూడా. వాళ్ళ చదువులు కానివ్వండి, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కానివ్వండి, కొంతమంది అద్దెలు కట్టుకుంటూ చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. ఇప్పటికి ఈ రోజుకి 56 రోజులు అయ్యింది సార్. చాలా జీతాలు కూడా ఏమీ లేక చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. మేము రాజకీయవేత్తలకు కానివ్వండి, అధికారుల వేత్తలు చాలా వరకు కూడా మేము ఇలాగా స్పందించండి, ఇలాగా మాకు చాలా ప్రాబ్లంగా ఉంది, మా కోరికలు ఇలా అన్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఫిర్యాదు చేసామండి. దయించి మీడియా పరంగా కానీ, నాయకులు కానీ, అధికారులు కానీ మాకు న్యాయం జరిపించాలని కోరుతున్నామండి.
ఎన్నాళ్ళు ఏం చేస్తున్నారు దాంట్లో?
ఇలా మేము 10 నుంచి 18 సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. అందరూ కూడా ఒక పర్మనెంట్ ఎంప్లాయీస్గా పనిచేస్తున్నామండి. ఆర్ఏకే న్యాయపరంగా చేయకుండా ప్రతిదీ కూడా వర్కర్లకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుందండి. ప్రతిదీ కూడా కార్మిక చట్టాలను ఏమాత్రం పట్టించుకోకుండా బిహేవ్ చేస్తుందండి. డిమాండ్ ఏంటి సార్? మాకు మా ఉద్యోగాలు ఇప్పించమని చెప్పేసి కోరుతున్నామండి. కంపెనీకి వ్యతిరేకం కాదండి, మా ఉద్యోగాలు తీయడం వల్ల మేము ఇలాగా బయటపడవలసి వచ్చిందండి. అప్పుడే 55 రోజులు దాటింది సార్. జేసీఎల్ గారేమో ఉద్యోగాలు మీకు ఎంప్లాయీస్కి ఉద్యోగాలు కంపల్సరీగా ఇవ్వాలి, మీకు న్యాయ వ్యతిరేకంగా చేస్తున్నారని చెప్పేసి 2 సార్లు ఫిర్యాదు ఆవిడ యాజమాన్యానికి చెప్పిందండి. కానీ కలెక్టర్ గారు కూడా ఇచ్చాము సార్, వినతి పత్రం ఇచ్చామండి, మన మున్సిపల్ కమిషనర్కి ఇచ్చామండి, ఆర్టీఓ గారికి ఇచ్చాం, ప్రతి ఒక్కరు కూడా వినతి పత్రం ఇచ్చాం సార్ మేము. అయినా సరే ఏ విధమైన రెస్పాన్స్ ఏమీ లేదండి. మేము మా న్యాయం జరిగే వరకు కార్యవర్గాలతో కలిసి మేము ఈ పోరాటాన్ని మేము కొనసాగిస్తాం సార్.